Today Telangana news channel కి స్వాగతం. నా పేరు స్వాతి.
నా పేరు మొహమ్మద్ రహీం పాషా. నేను హైదరాబాద్ నివాసిని. వ్యాపారం నిమిత్తం రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో బొమ్మకల్ గ్రామంలో వెంచర్ చేద్దామన్న ఉద్దేశంతో రావడం జరిగింది. అక్కడ పురుమల్ల శ్రీనివాస్తో కలవ కలవడం జరిగింది. వారు నాకు డెవలప్మెంట్ చేసే రైట్స్ ఇస్తే మాకు రెండు గుంటల భూమి ఇవ్వాలని మాతోని చెప్పడం జరిగింది. దానికి వారు చెప్పిన మనిషికి మేము రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. కానీ ఆయన ఆ ఉద్దేశపూర్వకంగా ఆ ల్యాండ్ అమ్ముకొని వేరే ప్లాట్ మీద మూడు అంతస్తుల బిల్డింగ్ కట్టడం జరిగింది. మేము దీనికి న్యాయం కోర కోరుకుంటూ మేము దీనిపైన పలుసార్లు కంప్లైంట్ కూడా ఇవ్వ ఇవ్వడం జరిగింది. కానీ ఎలాంటి ఫలితం దక్కలేదు మాకు. మేము కోరేది ఏంటిదంటే దీనికి న్యాయమైన విచారణ చేపి చేపట్టి ఎవరి హక్కుదారులు అయితే ఉన్నారో వాళ్లకు ఇది అప్పగించాలని మేము కోరుతున్నాము.
ఏం బిల్డింగ్ కట్టిండు ఆయన?
గ్రామ పంచాయతీ పేరున మూడు అంతస్తుల బిల్డింగ్ కట్టిండ్రండి వారు.
మీరు ఇచ్చిన ప్లేస్ అది కాదా మరి?
మేము ఇచ్చిన ప్లేస్ అది కాదు, మేము ఇచ్చిన ప్లేస్ పక్కకున్నది. ఆ పక్క ప్లేస్ వాళ్ళు అమ్ముకోవడం జరిగింది, దాని డబ్బులు వాళ్ళు తీసుకోవడం జరిగింది. మాకు ఈ ఈ భూమితోని మాకు చాలా వివాదము మరియు మానసిక ఒత్తిడి, ఆర్థిక ఇబ్బంది జరగడం జరిగింది. సో మేము దీనికి చాలా తీవ్రంగా ఖండిస్తున్నాము. మాకు దీనికి న్యాయం కోరుతున్నాం న్యాయం కోరుతూ మేము ప్రజలకు మరియు ప్రభుత్వానికి అందరికీ మేము తెలియజేయనిది ఏమనగా దీనిపై పూర్తి విచారణ జరపాలని. దీనికి ఎలాంటి విచారణకైనా నేను నేను సిద్ధంగా ఉన్నాను. ఎక్కడికంటే అక్కడికి నేను రావడానికి సిద్ధంగా ఉన్నాను.
ఎంత సర్వే నెంబర్ ఎంత?
సర్వే నంబర్ పదిహేడు బై ఏలో జరిగిన వివాదం ఇది.
ఎన్ని ఎకరాలు
అది రెండు ఎకరాల ల్యాండ్లో జరిగిన విషయం ఇది.
అది? పట్టేదారు ఎవరు దానికి?
పట్టేదారు వేరేటోళ్ళు ఉన్నారు. పట్టేదారులు ముస్లిమ్స్ అక్కడ మన హైదరాబాద్లో ఉంటారు. వాళ్ళు వాళ్ళే వాళ్ళే వాళ్ళు అమ్మడం జరిగింది.
వాళ్ళ దగ్గర ఉన్నారు.
వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి వేరేటోళ్ళు కొనడం జరిగింది. ఇంకొక విషయం తెల చెప్పేది చెప్పేది ఏమనగా నాకు ఎలాంటి దాంట్లో రైట్స్ లేవు. ఇప్పటికీ మీరు చూసుకోవచ్చు, ఈసీలు కానీ ఏమైనా చూసుకొని తె తెలుసుకోవచ్చు. నా పేరు మీద ఏమన్నా ఒక ఒక్క ల్యాండ్ అయినా కానీ దాంట్లో ఉన్నదంటే చెప్పచ్చు.
ఇప్పుడు ప్రాబ్లం ఎవరు క్రియేట్ చేసిండు మీకు?
ప్రాబ్లం పురుమల్ల శ్రీనివాస్ మరియు బుడుగు సురేందర్ మరియు కార్యదర్శి బుడుగు సురేందర్ మరియు హిదాయతుల్లా, మొహమ్మద్ హిదాయతుల్లా సెక్రటరీ, వీళ్ళ వలన ఈ భూమికి నష్టం జరిగింది. దీని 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 ద్వారా మాకు చాలా ఆర్థికంగా మరియు మానసికంగా ఒత్తిడి రావడం జరిగింది. మేము దీన్ని న్యాయ న్యాయ విచారణ కోరుతున్నాము. కంప్లైంట్ పురుమల్ల శ్రీనివాస్ మరియు హిదాయతుల్లా మరియు సెక్రటరీ బుడుగు సురేందర్ పైన కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సిపి గారికి ఇచ్చామండి. Commissioner commissioner of police C P గారికి ఇచ్చాము, కలెక్టర్ గారికి ఇచ్చాము, అడిషనల్ కలెక్టర్ గారికి ఇచ్చాము మరియు సిఐ, రూరల్ సిఐ గారికి ఇవ్వడం జరిగిందండి.
ఎప్పుడు ఇచ్చారు?
నిన్న ఇచ్చామండి
కేసు చేసిరా?
కేసు. ఇంకా అంటే ఇప్పుడు ఇప్పుడే కంప్లైంట్ ఇచ్చాము కాబట్టి ఇంకా దాని విషయాలు ఇంకా బయటికి రాలేదు
ప్లాట్కి రెండు ప్లాట్లు మూడు వేలు ఉండే అంతే.
అంతే. వేరే.